మీరింకొకరికిచ్చే బాక్సుల విలువ మీరింకొకరికిచ్చే బాక్సుల విలువ వారి సీజన్లో కనబరిచిన ప్రదర్శన, చేసిన కాంట్రిబ్యూషన్ని దృష్టిలో ఉంచుకొని ఇవ్వాలి.
చిన్న కథ కాదు నీది. నువ్వు మనిషివి పొట్టిగానే ఉన్నావు గాని ప్లాన్ మాత్రం బాగా పొడుగ్గేసినావు.
ఒక బాక్స్ ఒకరికి అందితే
అన్నా వచ్చేసారా మీరు?
అవును.
ఓహో,
మిగిలిన వారు కేవలం మిగిలిన బాక్సులు మాత్రమే పొందగలరు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
మీ హక్కు కోసం మీ గళాన్ని బలంగా వినిపించాల్సిన సమయం ఇది.
నేను లేను కాబట్టి రేస్లో ప్రతి వారం
నువ్వు ఆ మాట అనకు, చాలా చండాలంగా ఉంది.
ప్రతి దాంట్లోని బెస్ట్ ఇచ్చుకుంటూ వచ్చి అందరికంటే ఎక్కువ అప్లాజ్ వచ్చిన ఇమాన్యులానికి నేను the biggest amount two lakh fifty thousand అని నేను ఇద్దాం అనుకుంటున్నాను.
నేను సంజన గారికి ఇద్దాం అనుకుంటున్నాను.
నచ్చావు నాన్న, నీ ముఖంలో రాజయోగం కనిపిస్తోంది.
తెలుసు. ఫిజికల్గా ఆమెకైనంత వరకు ఆడినా మెంటల్గా మాత్రం సూపర్ గేమ్ ఆడారని నాకు అనిపిస్తుంది.
ఆ మాట నువ్వు చెప్పకూడదు. ఎందుకు చెప్తున్నా? ఆ మాట నువ్వు చెప్పకూడదు.
నచ్చి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. అండ్ నాకు కూడా ఆమె గేమ్ అంటే చాలా ఇష్టం. వన్ పాయింట్ ఫైవ్ ఇవ్వాలి అని నాకు అనిపిస్తుంది.
ఇది కరెక్టే కదా అంకుల్? Don't be shock.
Sanjana గారితో కంపేర్ చేసుకుంటే నేను బెటర్ ప్లేయర్ అని నేను ఫీల్ అవుతాను కాబట్టి సపోర్ట్ నేను చేయట్లేదు.
నువ్వు రోజు రోజుకి నాతో ఒక అవలగాంతో ఎట్లా మాట్లాడతారు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు.
నేనైతే సపోర్ట్ చేయట్లేదు.
నీ ఒపీనియన్ ఎవడరా అడిగిండు? మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
Overall personality wise and task విషయానికి వచ్చిన అన్ని విధాలుగా కూడా ఆవిడ కన్నా నేను డిజర్వింగ్ అని నేను భావిస్తున్నాను.
నేను దేని గురించి భయపడ్డానో సరిగ్గా అదే జరిగింది. I know this. మీరు ఈ మాట అంటారు నాకు తెలుసు.
I personally feel that Sanjana గారి కన్నా డిజర్వ్ ఉండేవాళ్ళు ఉన్నారు.
సొసైటీకి మంచిది, ఈ దేశానికి మంచిది.
మరి నాకు మళ్ళా బొమ్మే.